కేవలం రౌడీ రాజ్యం, గోండా రాజ్యం భయపెడదాం చూస్తున్నారా? అంటే మీరు వైసీపీ నాయకులు కొంతమంది ఇల్లు తగలబెట్టేసి వాళ్ళ మీద దాడులు చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ బెదిరిపోతారని చెప్పి అనుకుంటున్నారా? ఇది చాలా తప్పు. నువ్వు సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ విధమైన పరిపాలన చేసేది మీరు తక్షణమే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి, రాష్ట్రపతి పాలన విధించాలి. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది అదుపులో లేదు. ఒక పక్క మానభంగాలు, ఒక పక్క అత్యాచారాలు, ఒక పక్క బాలికల మీద ఇబ్బంది పెట్టడాలు, ఒక పక్క ప్రతి ఒక్కళ్ళ మీద కూడా రౌడీ చేయడం, గోండాయిజం చేయడం, ఈ పోలీసు వ్యవస్థ అంతా కూడా పూర్తిగా కూడా సర్వనాశనం అయిపోయింది. పోలీసులు ఏదైతే ఈ తప్పుడు ఫ్లెక్సీలు కడితే దాని మీద సెక్యూరిటీ ఇవ్వడం, ఎవరైతే ఇళ్ళకెళ్ళి దాడులు చేస్తుంటే ఆ దాడులు చేసే వాళ్ళకి పక్క నుంచొని ప్రేక్షక పాత్ర వహించడం, ఇది చాలా బాధాకరం. ఒక పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ కాకి చొక్కాలు వేసుకున్న పోలీసులు మీరు డ్యూటీలు చేయాలి. మీ ప్రతాపం ysrcongress party మీద నాయకుల మీద కాదు. ఎవరైతే లా అండ్ ఆర్డర్ సర్వనాశనం చేస్తున్నారో, ఎవరైతే రౌడీజం చేస్తున్నారో, ఎవరైతే గోండాయిజం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అదుపు చేయాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, లోకేష్ గారు చెప్పారు కదా అని చెప్పని విచ్చలవిడితనంగా రౌడీజం పేటరేగిపోతుంది ఈ రాష్ట్రంలో. జోగి రమేష్ గారు ఏం తప్పు చేశారండి? ఏం తప్పు చేశారు? ఈరోజు ఆయన ఇంటి మీద దాడి చేశారు. నిన్న అంబటి రాంబాబు గారి ఇంటి మీద మహిళలు, వాళ్ళ భార్య, వాళ్ళ కూతుర్లుంటే వాళ్ళ ప్రాణాలకు ఏమైపోతుందండి అసలు? అందరూ కూడా ప్రాణాలు అరచేతిలో గుప్పిట్లో పెట్టుకొని నిన్నంతా కూడా వాళ్ళు ఉండడం జరిగింది. పోలీస్ బందోబస్తు లేదు, కార్లు తగలబెట్టేశారు, ఇంటికి నిప్పంటించారు, ఫర్నిచర్ అంతా తగలబెట్టేశారు, ఫర్నిచర్ అంతా ఎర్రక ధ్వంసం చేశారు. ఏమి జరుగుతుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో అసలుకి? ఇదేనా పరిపాలన అంటే? ఇదేనా మీ పరిపాలన? ఇన్ని తప్పులు చేసి ఇంత దారుణంగా పరిపాలన చేస్తూ ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? నేను కేంద్ర ప్రభుత్వానికి ఒకటే కోరుకుంటున్నాను, తక్షణమే రాష్ట్రపతి పాలన విధించాలి. ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి బలగాలు పంపించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ysrcongress party నాయకులు ఎవరిని కూడా బతికించే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క నాయకుడి మీద కూడా దాడులు చేయాలని చెప్పని, ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు రోడ్డు మీదకి వస్తే వాళ్ళందరినీ కూడా హతమార్చాలని చెప్పని ఈరోజు జోగి రమేష్ గారి మీద హత్యా ప్రయత్నం, అంబటి రాంబాబు గారి మీద హత్యా ప్రయత్నం, విడుదల రజనీ గారి మీద హత్యా ప్రయత్నం, ఇవన్నీ కూడా అటెంప్ట్ టు మర్డర్ వీళ్ళందరి మీద కూడా కర్రలతో, రాళ్లతో, పెట్రోల్తో వస్తుంటే ఒక్కళ్ళ మీద మీరు కేసులు కట్టారా మీరు? నేను పోలీసు వ్యవస్థను కోరుకుంటున్నా, మీరు ఐపీఎస్ చదువుకుంది దీనికోసమేనా? ఐపీఎస్లో మీకు ఇలాగే చెప్పారా మీకు?
రౌడీజాన్ని, గూండాయిజాన్ని ఈ పెట్రోల్ పోస్తుంటే రాళ్ళు కర్రలు పెట్టి తిరుగుతుంటే చూస్తుండమని మీకు పోలీసు వ్యవస్థ చెప్పింది. చాలా బాధాకరం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ఉపేక్షించే పరిస్థితి కాదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకైనా దీని మీద పోరాటం చేస్తారు. మీరు ఎంతమందిని భయపెట్టినా, ఎంతమందిని ఇబ్బంది పెట్టినా కానీ ఏ ఒక్కరూ కూడా భయపడే పరిస్థితి ఉండదు. మీరు చేసే తప్పుల్ని ఎత్తి చూపెడతాం, మీరు చేసే పొరపాట్లను ఎత్తి చూపెడతాం, మీరు అభివృద్ధి చేయకపోతే ప్రశ్నిస్తాం, మీరు సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మేము ప్రశ్నిస్తాం. దాంట్లో ఎటువంటిది కూడా వెనకాడే పరిస్థితే లేదు. దయచేసి ఈ యొక్క రౌడీజాన్ని నేను పోలీసు వ్యవస్థను కోరుకుంటున్నాను, మీరు అదుపులో పెట్టాలి. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మాటలు విని మీరు ఇటువంటి కార్యక్రమాలకి మీరు కూడా వాళ్ళకి ప్రోత్సహిస్తాం సరైన పద్ధతి కాదు. ఇవాళ ఉదయం నుంచి జోగి రమేష్ ఇంటి చుట్టూ కూడా పరిసర ప్రాంతాలన్ని కాన్స్టిట్యున్సీల నుంచి, విజయవాడ నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనాభాలందరినీ కూడా మొబిలైజ్ చేసి తెలుగుదేశం పార్టీ జెండాలు వేసుకుని వస్తుంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైపోయింది? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైపోయింది? ఇంట్లో మహిళలుంటే ఇబ్బంది పడరా? ఆడవాళ్ళని భయపెట్టడం ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా తెలుగుదేశం సంస్కృతి? ఇదేనా? వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంత ఇబ్బంది పడి ఉంటారు, లోపల ఎంత మనోవేదన ఇబ్బంది పడి ఉంటారు. పెట్రోల్ చేసే బాటిల్స్ తీసుకుని పై చేసేసి నిప్పులు వేసి కాల్ చేస్తుంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందండి? ఏమైపోయింది? లాండ్ ఆర్డర్ ఏమైపోయింది ఇక్కడ? నేను ఒక్కటే కోరుకుంటున్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పటికైనా కానీ మీ సెంట్రల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు మీరు గమనించాలా? కేంద్ర బలగాలు ఆంధ్ర రాష్ట్రానికి పంపించాలా? రాష్ట్రపతి పాలన విధించాలా? గవర్నర్ గారు మీరు కూడా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి తెలియచేయాలా? ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకురావాలా? లేని పక్షంలో ఈ రాష్ట్రం చేతులు దాటే పరిస్థితి ఉంటుంది. పిల్లిని కూడా గెదులో వేసి కొడితే పులవుతుంది. మీరు ఇలాగే దాడులు చేసుకుంటూ పోతే ఇది సరైన సంస్కృతి కాదు. ఈ సంస్కృతికి మీరు పులి స్టాప్ పలకాలి. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ కావాలి. కేంద్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి, భద్రత కల్పించాలి. ఎవరైతే ఈరోజు ఈ దారుణానికి పుసుగొలిపారో, ఈ దారుణంలో పాల్గొన్నారో ప్రతి ఒక్కళ్ళ మీద కూడా హత్యా ప్రయత్నం ఏదైతే ఉందో ఆ కేసులు కట్టాలి. ఎంత దుర్మార్గం అండి! రాంబాబు గారు ఇల్లు నాశనం అయిపోయింది, రాంబాబు గారి యొక్క ఆస్తులు నాశనమైనయ్యి, చివరికి రాంబాబు గారు అరెస్ట్ చేశారు.
అరెస్ట్ అయ్యాక మళ్ళీ ఆ ఇంటి మీద నిప్పులు పెట్టారు. ఈరోజు జోగి రమేష్ గారు కోర్టు వాయిదాకి వెళ్తే వాళ్ళ ఇంటిని నిప్పు పెట్టే కార్యక్రమం. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఈ రాష్ట్రంలో? ఇదేనా మీ చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీ? ఇదేనా? నీతులు బాగా చెప్తారే మీరు, మైకుల ముందు కూర్చున్నప్పుడు చాలా నీతులు చెప్తారు. ఇవా నీతులు? నీతులు చెప్తానికే తప్ప నీతులు మీరు అమలు చేయరా? ఇది చాలా బాధాకరం. పూర్తిగా కూడా ysrcongress party ఈరోజు మీరు ఎవరినైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ కూడా ysrcongress party పూర్తిగా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదలు చిన్న కార్యకర్త వరకు ప్రతి ఒక్కళ్ళం కూడా అండగా ఉంటాం. ఈ దాడుల్ని మళ్ళీ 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 పునరావృతం కాకుండా చేసుకోవాలని చూడాలని చెప్పని నేను డీజీపీ గారిని కోరుకుంటూ మరొక్కసారి ఇప్పటికే 2-3 సార్లు చెప్పారు, కేంద్రం దీంట్లో జోక్యం చేసుకుని తక్షణమే కేంద్ర బలగాలు పంపాలా, రాష్ట్రపతి పాలన విధించాలా, గవర్నర్ గారు కూడా పూర్తిగా ఈ నివేదికని కేంద్రం దృష్టి తీసుకొచ్చి ఎవరైతే ఈ తప్పుడు కార్యక్రమాలు చేస్తారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇప్పుడు జోగి రమేష్ ఇంటి పైన ఎందుకు దాడి జరిగింది అనేది ఏమైనా చెప్తా ఉన్నారు సార్ పోలీసులు కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు కానీ ఎందుకు దాడి చేశారు?
సార్, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ వారందరికీ కూడా ఇందాక అక్కడ ఇబ్రహీంపట్నంలో ysrcongress party వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు డీసీపీలకి వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేశారంట. ఏ ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలేదంట. ఇది ముందు నుంచే జరుగుతుందని చెప్పని ఇన్ఫర్మేషన్ నుండి అక్కడ జోగి రమేష్ గారు ఊళ్ళో లేనప్పుడు అక్కడ ఉన్న కేడర్ అంతా కూడా అక్కడ ఉన్న పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ భద్రత కల్పించలేదు. ఇది పూర్తిగా కూడా పోలీసులు వైఫల్యమే అని చెప్పని మాత్రం నేను పూర్తిగా మీకు తెలియపరచుకుంటున్నాను.
ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చిన ప్రతిసారి కూడా చంద్రబాబు డైవర్షన్ చేస్తున్న పరిస్థితి. ఇదే గతంలో కూడా నల్లపరెడ్డి ప్రసన్న రెడ్డి వీళ్ళ మీద కూడా ఇండివిజువల్ దాడి చేయడం ఎలా చూడాలి?
ఈ ఒకటి చెప్తున్నా, ఇప్పుడు తిరుపతి లడ్డు కేసు విషయంలో చంద్రబాబు నాయుడు కానీ కూటమి నాయకులందరూ కూడా తప్పు చేశారనేది ప్రజల్లోకి పూర్తిగా కూడా ఏదైతే నేషనల్ ల్యాబ్స్ ద్వారా వచ్చిన రిపోర్ట్ ద్వారా తేటతెల్లమైపోయింది. వాటిని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పని ఎవరైతే ysrcongress party నాయకులందరినీ కూడా దాడులు చేస్తూ పూర్తిగా కూడా అన్ని ఛానల్స్ని కానీ అన్నింటినీ కూడా డైవర్ట్ చేసే విధంగా చంద్రబాబు చేస్తున్నారు. ఏదైనా కానీ మిమ్మల్ని దేవదేవుడు వెంకటేశ్వర స్వామి వదలడు. మీరు తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా తప్పనిసరిగా మీరు అందరూ కూడా శిక్షించబడతారు చట్టం ద్వారా అని చెప్పి నేను అందరూ కూడా తెలియపరచుకుంటున్నాను.
సార్, ఇప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ నేతలపైన కార్యాలయపైన దాడులు జరిగితే అసలు రాష్ట్రంలో స్పాన్సర్డ్ టెర్రరిజం జరుగుతుందని.
ఇచ్చే విధంగా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళందరినీ అనగతొక్కాలి, వీళ్ళందరినీ తొక్కేయాలి, వీళ్ళందరినీ బయటికి రానియకూడదని చెప్పి అనుకుంటున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, బంతిని ఎంత కిందకేస్తే అంత స్పీడ్గా పైకి వెళ్తున్నట్టుగా మీరు ఎంత మా మీద దాడులు చేయదలుచుకుంటే అంతకంటే రెట్టింపు స్పీడ్తో మీ మీదకి మేము ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నామని మాత్రం మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.